మేడ్చల్ జిల్లాలో SOT పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో బాలనగర్లో పెద్ద ఎత్తున హవాలా డబ్బును పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి 19 లక్షల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మేడ్చల్ జిల్లాలో SOT పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో బాలనగర్లో పెద్ద ఎత్తున హవాలా డబ్బులను పోట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి 19 లక్షల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్టు పోలీసులు తెలిపారు.